అందరికీ నమస్తే అండి. ఇక్కడ తమ్మునేలు పెడుతున్నాను చూడండి. ఈ మాత్రం దానికి దావోస్ అవసరమా? పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు. దాని గురించి రాత్రి సాక్షి టీవీలో ఒక డిబేట్ పెట్టేశారండి. మహేశ్వర్ గారు, తర్వాత ఔద శ్రీధర్ రెడ్డి అని చెప్పేసి ఒకడు ఉంటాడు. ఆడి గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఆడి నెల జీతం 1,72,000. ఆడు ఏ పని చేస్తే చూడు మాకు తెలియదు, కానీ ఆడి నెల జీతం వచ్చేసి 1,72,000, 1,70,000 ఎంతో ఉంది. ఆమె తీసుకొచ్చి కూర్చోబెట్టి దావోస్ గురించి, పెట్టుబడుల గురించి వాళ్ళు చెప్పే ఉపన్యాసాలు, పైగా పవన్ కళ్యాణ్ గారే అన్నారని చెప్పేసి అని వక్రీకరించేసి, పవన్ కళ్యాణ్ గారు అన్నమాట వాస్తవమే, కానీ ఎప్పుడు అన్నారు? జగన్మోహన్ రెడ్డి కోటుకు డమరం దావోస్ వెళ్ళారు కదా, అక్కడికి వెళ్ళి తింగర తింగర చూపులు చూసి ఇంటర్వ్యూలు ఇచ్చుకొని లేఖితనంగా మాట్లాడేసి సమాధానం చెప్పలేక it's very lengthy question అని చెప్పేసి అని సమాధానాలు దాటివేసే ప్రయత్నం చేసి నవ్వుల పాలు అయిపోయారు కదా. ఆ సందర్భంలో అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ దావోస్ నుంచి మీరు ఏ పరిశ్రమలు తీసుకొచ్చారని చెప్పేసి అని అడిగితే దానికి సమాధానంగా బొబ్బట్లు, మామిడి తాండ్రే, అల్లం వెల్లుల్లి పేస్ట్ పరిశ్రమ, వీటికంటే ముందు మేము దావోస్ ఎందుకు వెళ్ళలేదని చెప్పే ప్రయత్నం చేస్తూ వైజాగ్లో ఒక సమ్మిట్ పెట్టేశారు. 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేసి ఎంఓఎలు కుదుర్చేసుకున్నామని చెప్పేసి అని. దానికి సంబంధించి అడిగితే అసెంబ్లీలో బొబ్బట్లు, అల్లం వెల్లుల్లి పేస్టు, మామిడి తాండ్ర నవ్వుల పాలు అయిపోయాడు. నవ్వుల పాలు అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు కూడా, అంటే వీళ్ళు ఏమని మాట్లాడుతున్నారో వినిపిస్తా చూడండి.
రైట్, ఒకసారి మన శేఖర్ రెడ్డి గారితో మాట్లాడే ముందు పవన్ కళ్యాణ్ గారు ఈ దావోస్ టూర్ల పైన స్పందించారు. ఒక్క సెకండ్ సార్, వస్తాను, మీ దగ్గరికే వస్తున్నా. ఈ దావోస్ టూర్లు, ఈ పెట్టుబడులు ఆహ్వానించడం, ఈ అంశాలకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు బయట ప్లే చేయండి.
పెట్టుబడులుగా మారి, ఉద్యోగాలు ఉపాధిగా మారి, ఆదాయంగా మారినప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఎన్నిసార్లు మేము చిన్నప్పుడు ఆర్కే లక్ష్మి గారిని చూస్తూ ఉంటే అక్కడ ఏమంటుందని రాళ్ళేను, శంకుస్థాపన రాళ్ళేను, అక్కడ చాలా కాలం ఉండిపోయాయి. దావోస్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు కదా, నాకు అదే అనిపిస్తుంది. వాళ్ళందరూ ఇక్కడ హైదరాబాద్లో దొరుకుతారు, లేదంటే మ్యాక్సిమం ఢిల్లీ, అంతే. విజయవాడలో వస్తారు, ముగ్గురు పిలుస్తారు. దీనికోసం దావోస్ అంత డబ్బులు దండగా అనిపిస్తుంది.
ఇది దావోస్ వెళ్ళడం డబ్బులు దండగా అనిపిస్తోంది, దాని మాత్రం దానికి దావోస్కు వెళ్ళడం ఎందుకు? శేఖర్ రెడ్డి గారు పొరపాటున చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ ఉద్దేశించి అన్నారు అనుకుంటున్నారేమో.
<laughs> నాకు తెలుసు జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి అన్నారని చెప్పేసి అని మాకు ఎప్పుడో తెలుసు.
ఇది
మీకు ఈరోజు తెలిసింది కానీ ఇప్పుడు కాదు, మాకు ఎప్పుడో తెలుసు. మేము చూసాం కదా దావోస్ వీళ్ళు ఏం చేశారు, వీళ్ళ తెలివితేటలు, వీళ్ళ ప్రదర్శన, వీళ్ళ రాష్ట్రాన్ని ఏ విధంగా ప్రమోట్ చేసుకెళ్ళారు, ఎన్ని వేల లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చేసారు మేము చూసాం. ఆ సందర్భంలో మాట్లాడిన మాటలే.
ఆ సందర్భంలో మాట్లాడిన మాటలే ఆయన, కొత్తగా మాట్లాడింది ఏం కాదు. ఎందుకంటే శాతకానుడు దావోస్ వెళ్ళినా ఒకటే, ఏపీలో ఉన్న ఒకటే అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం ఆ రోజుల్లో. మీ తెలివితేటలు మేము చూసి టీవీలోని గట్రా మూర్చపోయాం. ముఖ్యంగా మా గుడివాడ అమర్నాథ్ అయితే అయ్యి బాబాయ్ మామూలు డ్రామా కాదు. దావోస్ వెళ్ళకపోవడానికి ఎందుకు వెళ్ళలేదంటే చలేస్తుంది అన్నాడు. ఆ మాటలను కవర్ చేసుకోవడానికి, డైవర్ట్ చేయడానికి పెట్టుబడులు సదస్సు అని చెప్పేసి అని వైజాగ్లో ఒక సమ్మిట్ పెట్టేశారు. ఏకంగా 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు మేము ఎంఓయూలు కుదురు చేసుకున్నాము, ఇంకేమీ లేదు, రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నాం అన్నారు. మధ్యాహ్నం మాటలు 12:30కో 1 గంటకో ఒక అరగంట లేట్ అయింది భోజనాలు పెట్టే టైము. ఈ లోపు ఆ పెట్టుబడులు పెట్టడానికి వచ్చారు కదా పారిశ్రామికవేత్తలు, కంచాలు పెట్టుకుని కొట్టేసుకున్నారు. నేను ముందు తింటానంటే నేను ముందు తింటానని చెప్పేసి. అప్పుడు తెలిసింది మాకు వాళ్ళు పారిశ్రామికవేత్తలు కాదురా, వాళ్ళు పేటీఎం కుక్కలలో వాళ్ళకి సూటు బూటేసి అక్కడ తీసుకెళ్ళిపోయారు. ఏదో నామకే వాసు నలుగురు ఐదుగురిని పిలిచారు పారిశ్రామికవేత్తల్ని, మిగిలిన వాళ్ళందరినీ కూడా పేటీఎం కుక్కల్ని దింపేశారు. దింపేసి వాళ్ళకి సూటు బూటు వేసేసి వాళ్ళ మెల్ల ఒక టై ఒకటి వేసేసి వాడే పారిశ్రామికవేత్తగా బిల్డప్ ఇచ్చేసారు వాళ్ళు. ఏంట్రా అంటే 13 లక్షల కోట్ల రూపాయలు అన్నారు. వీళ్ళు ఎప్పుడైతే భోజనాల దగ్గర కొట్టుకున్నారో కంచాలు అట్టుకొని, అక్కడితో ఆగిపోయింది ఆ మీటింగు. వాస్తవానికి 3 రోజులు పెట్టారు ఆ సమ్మిట్. ఆ పెట్టుబడుల సదస్సు అని చెప్పేసి ఏదైతే ఉందో అది 3 రోజులు పెట్టారు. అది ఒక రోజు మధ్యాహ్నం కొట్టుకున్నారు, రెండో రోజు ఊరికే నామకే వాసు ఏదో చేశారు, అక్కడితో అయిపోయింది అంతే. రోజున్నర 3 రోజుల కార్యక్రమం కాస్త ఒక రోజున్నరలో క్లోజ్ చేసేసారు. ఏకంగా వచ్చేసి 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అన్నారు. ఏమైంది ఆ 13 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు? ఆ గుడివాడ అమర్నాథ్ మాట్లాడిన మాటలు, జగన్మోహన్ రెడ్డి చేసిన చేష్టలు, దావోసిలు ఇంటర్వ్యూలు గట్రా ఇచ్చాడు కదా, వీళ్ళ పనితనం చూసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు. నేనేం కాదనట్లా, పవన్ కళ్యాణ్ గారు అన్నారు ఏమాత్రం దానికి దావోస్ ఎందుకు వెళ్ళారా మీరు, మీకు నాలెడ్జా పోడా, మీకు ఏనబొచ్చు తెలియదు, ఇంటికి పీకితే సుతలేదో మొదలేదో తెలియదు, మాట్లాడడం చేత కాదు, సరిగా తెలుగు రాదు, హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు, ఏ భాషలోనే సరిగా మాట్లాడలేరు. మా ఆడైతే ఏకంగా సెలేతనే ఎక్కడికి వెళ్ళాలని అంటాడు. ఆ మాత్రం దాన్ని మీరు దావోస్ వెళ్ళడం దేనికి, ఆ తగలాడేది అయితే ఎక్కడ తగలాడచ్చు కదా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, అంతే కదా. దాన్ని ఇప్పుడు ఇలా ప్లే చేసేసి చంద్రబాబు నాయుడు గారిని నారా లోకేష్ గారిని అంటున్నారు అని చెప్పేసి వీళ్ళు వక్రీకరించేశారు. పైగా ఎదవ నువ్వు. పోనీ మీరు చెప్పగలుగుతారా, గతంలో జగన్మోహన్ రెడ్డి దావోస్ వెళ్ళాడు కదా, ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చాడురా, తర్వాత ఎందుకలా చెప్పండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు దావోస్ వెళ్ళారండి, వెళ్ళారు కదా. జగన్మోహన్ రెడ్డి కూడా 5 ఏళ్ళు పరిపాలించాడు కదా, ఒక్కసారే ఎందుకు వెళ్ళాడు? కేవలం ఒకే ఒక్కసారి వెళ్ళాడు ఎందుకు? ఆ ఒక్కసారి వెళ్ళినప్పుడే క్లియర్గా మ్యాటర్ అర్థమైపోయింది, మనం ఏమీ పీకలేము ఇక్కడ, మనకంత నాలెడ్జ్ లేదు, మనం వెళ్ళలేము ఇక్కడ, మనల్ని ఎవడో దేకట్లేదు. ఎందుకు దేకట్లేదు అంటే మన అన్నపైన ఉన్న అవినీతి కేసులు అలాంటివి.
అర్థమైందా? అందరికీ తెలిసిందే, ఇంటర్నేషనల్ లెవెల్లో ఫేమ్ వచ్చేసింది అన్నకి. ఈ అక్రమాస్తుల కేసులు ఏదైతే ఉన్నాయో అన్నకి ఇంటర్నేషనల్ లెవెల్లో ఫేమ్ వచ్చేసింది. చూసినోడు ప్రతి ఒక్కడు టక్మని గుర్తుపట్టేస్తాడు. ఒకవేళ గుర్తుపట్టకపోయినా జగన్మోహన్ రెడ్డి అంటే చాలు వచ్చేస్తుంది బుర్రలోకి. ఓహో, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్షల కోట్ల రూపాయలు దోచేసాడురా, షెల్ కంపెనీలు పెట్టేసాడు, సూట్ కేసు కంపెనీలు, ఆ కంపెనీలు పెట్టేసి వేల కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము లక్షల కోట్ల రూపాయలు తినేసాడురా అని చెప్పేసి అని ప్రతి ఒక్కరికి అర్థమైపోద్ది. పైగా ఏదైనా వ్యాపారం చేయాలంటే ఖచ్చితంగా అందులో వాటా ఇవ్వాలి. మనోడు ముఖ్యమంత్రిగా ఉన్నాడంటే మనం ఆ రాష్ట్రం వైపు చూడవసరం లేదు అనే ఫీలింగ్లోనే ఉన్నారు ఇవాళకి కూడా. మీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి ఉండగా రాష్ట్రం డెవలప్మెంట్ జరగనే జరగదనే ఫీలింగ్లో చాలామంది ఉన్నారు పారిశ్రామికవేత్తలు, ఒకరిద్దరు కాదు. ఆ తర్వాత ఎలాగపోవడం గల కారణం కూడా అదే. మన ముఖం చూసి కనీసం ఎవడో పెట్టుబడి పెట్టడానికి కూడా ముందుకు రావట్లేదు. మన దావోస్ వెళ్ళడం వేస్ట్, దావోస్ని ఇక్కడికి రప్పించేద్దాం. మా గుడివాడ అమర్నాథ్ అదే మాట్లాడాడు, పెట్టుబడుల కోసం దావోసే వెళ్ళాలా, నేను దావోస్నే ఇక్కడికి రప్పిస్తాను అన్నాడు. వైజాగ్లో సమ్మిట్ పెట్టేశారు, పేటీఎం ఒక్కళ్ళకి సూటు పుట్టేసి తీసుకెళ్ళిపోయారు, నవ్వుల పాలు అయిపోయారు. 13 లక్షల కోట్లు పోయింది, ఇక్కడ నవ్వుల పాలు అయిపోయాం. ఆ విషయం డైరెక్ట్గా గుడివాడ అమర్నాథే ఒప్పుకున్నాడు. నేను గత ఎన్నికల ముందు నా నోటిదోల కొలిది కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశాను, కొన్ని లేఖితనంగా మాట్లాడేసాను, నోటికి ఎదుగుతుంది మాట్లాడేశాను. అది కూడా ఓడిపోవడానికి గల కారణాలు ఒకటైంది. అంటే ఎదవలో అయిపోతాం, ఈజీగా అయిపోతాం కదా దొరికేసిన తర్వాత. మీరు ఎక్కడైనా మార్చుకోవాలి ఈ పద్ధతి. మన ఏది దొరికింది కదా సొంత అని చెప్పేసి అని వక్రీకరించేసి మన ఎకిలితాళంగా నవ్వుతూ చచ్చిపోయేది ఏమి ఉండదు ఇక్కడ. కాస్త వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయండి. ఈ విషయం చెమ్మేయడం లేదంటే వక్రీకరించడం ఈ మానేస్తే బాగుంటుంది. మాట్లాడితే మనం కొంతమంది పెయిడ్ జర్నలిస్టులను పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చిన పరిశ్రమలన్నింటిని కూడా బాబు గారు ఆయన ఖాతాలో వేసుకుంటున్నాడంట. ఎవడన్నా నమ్ముతాడా జగన్మోహన్ రెడ్డి హయాంలో పరిశ్రమలు వచ్చినాయి అంటే? ఎవడన్నా నమ్ముతాడా? నేనే కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కూడా నమ్మరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నమ్మడు, కార్యకర్తలు దాకా వద్దు, జగన్మోహన్ రెడ్డి నమ్మడు. నాకు తెలియదు అంటాడు. కాకపోతే అడగండి, కాదు ఏ రోజు అని చెప్పాడే జగన్మోహన్ రెడ్డి ఈ ఇన్నేళ్లలో, ఈ 7-8 నెలల కాలంలో మనం ప్రతిరోజు వార్తాపత్రికల్లో చూస్తున్నాం కదా, ఇగో నారా లోకేష్ గారు పలానా పారిశ్రామికవేత్తని కలిశారు, పలానా పరిశ్రమ రాబోతుంది, ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టబోతున్నారు, ఎంఓఏలు కుదుర్చుకున్నారు, ప్రభుత్వం స్థలం కేటాయించింది, స్థలం కేటాయిస్తూ జారీ చేసిన జీవో ఇదిగో అని చెప్పేసి అని మనం ప్రతిరోజు వార్తల్లో చూస్తున్నాం కదా. ఏ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి కానీ లేదంటే గుడివాడ అమర్నాథ్ కానీ ప్రెస్ మీట్ పెట్టి ఈ పరిశ్రమ మా హయాంలో వచ్చింది, ఇగో నేను మాట్లాడిన ఆ పరిశ్రమకు సంబంధించిన వ్యక్తులతోటి అని ఏ రోజున చెప్పగలిగాడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ లేదంటే మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కానీ? ఎందుకు చెప్పలేదు?
వాళ్ళకి తెలుసు ఎవరితో మాట్లాడారు, ఏ కంపెనీ తీసుకొచ్చారు అనేది వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది. ఇక్కడ మా జర్నలిస్ట్ సాయి కానీ ఇంకో కొంతమంది మేధావులు కానీ రెచ్చిపోతూ ఉంటారు అంతే. జగన్మోహన్ ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు, ఆ పరిశ్రమలన్నింటిని కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఖాతాలో వేసుకుంటున్నారని చెప్పేసి అని. కాస్త బుర్రవాడండి. ఒకవేళ తీసుకొచ్చి ఉంటే కనుక మనకు కేవలం 11 ఎందుకు వస్తాయి? ఆడెవడో మనం మాట్లాడుతూ ఏకంగా 30 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చేసిందంటాడు ఆడు. 30 లక్షల మందికి ఉద్యోగాలు అంటే మాటలా? ఒకటి కాదు రెండు కాదు 30 లక్షల మంది. ఎందుకు చెప్పుకోలేకపోయారు మీరు ఎన్నికల్లో? చెప్పలేదు కదా. ఈ ఎన్నికల ప్రచారంలో, ఈ 24 ఎన్నికల ప్రచారంలో ఎక్కడా కూడా మేము పరిశ్రమలు తీసుకొచ్చాము, ఉపాధి కల్పించామని ఎక్కడా చెప్పలేదు కదా. చెప్పారా? లేదు. అది కాకుండా ఉన్న పరిశ్రమలు తరిమేశారు. వచ్చి రాగానే అమరావతి మీద పడ్డారండి. ఆ సింగపూర్కి సంబంధించిన స్టార్టప్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మొత్తం తవరేసే ప్రయత్నం చేశారు. తర్వాత లూలుమాలు ఒకటి కాదు రెండు కాదు, అమర్ రాజా బ్యాటరీ ఒకటి, అలా చెప్పుకుంటా పోతే బొచ్చుడు ఉన్నాయి. ప్రతి దాంట్లోనూ కూడా ఎలిటికి ఎలికేసి మాకు వాటా ఇస్తారా ఉంటారా పోతారా అన్నకాడ పీక మీద కట్టుకుని కూర్చున్నారు. ఉంటే ఉన్నాను పోతే పోండి అని చెప్పేసి అని. ఇదే నేను చెప్పేది ఏం కాదు, సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడు, అమర్ రాజా బ్యాటరీని ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటున్నామని చెప్పేసి అని. లూలు మాలను మేమే తరివేసామని చెప్పేసి అని బొత్స సత్యనారాయణ చెప్పాడు. మేము చెప్పేది కాదు. నాకు కమిషన్ ఇస్తావా సత్తావా అని చెప్పేసి అని కియా కంపెనీ దగ్గరికి వెళ్ళి ఆ సీఈఓని బెదిరించాడు గోరంట్ల మాధవ్. ఇలా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఎలా మీరు పెట్టుబడుల గురించి వాటి గురించి మీరు ఏం మాట్లాడవసరం లేదు, అన్నీ మూసుకొని ఉంటే బాగుంటుంది.